R R six news కి స్వాగతం. మనుబోలు మండల కేంద్రంలోని జిల్లా గ్రంథాలయ సంస్థలో శుక్రవారం యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రధానోపాధ్యాయులు పెంచల నరసయ్య విచ్చేసి జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. జవహర్లాల్ నెహ్రూ భారతదేశ ప్రధానమంత్రిగా చేసిన సేవల గురించి ఆయన కొనియాడారు. గ్రంథాలయాలను అందరూ వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో లైబ్రేరియన్ వాసిలి అరుణ్ కుమార్, ఉపాధ్యాయులు మనోజ్ కుమార్, రమాదేవి, అపర్ణ, శ్యామ్ సుందర్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
చదవండి చదవండి, మంచి భవిష్యత్తు ఎన్నుకోండి.
నేటి బాలలే రేపటి పౌరులు. జై చాచా నెహ్రూ, జై జై చాచా నెహ్రూ, జై జైలు చాచా నెహ్రూ.
నేను మనుబోలు మోడల్ ప్రైమరీ స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడ సమావేశం ఏంటంటే మన నెహ్రూ దినోత్సవం, పుట్టినరోజు దినోత్సవం సందర్భంగా ఇక్కడ సమావేశము. దానికి తోడు మన మనుబోలు మండలంలోని గ్రంథాలయ వార్షికోత్సవ సందర్భంగా కూడా ఇక్కడ సమావేశం జరుగుతుంది. మరి మోతీలాల్ మన జవహర్లాల్ నెహ్రూ గారు మోతీలాల్ నెహ్రూ కమలాబాయి యొక్క పుత్రుడు. ఇతను ఉన్నత కుటుంబానికి సంబంధించిన వాడు. ఉన్నత కుటుంబానికి సంబంధించి ఉన్నత విద్య కోసం కోసం లండన్కి వెళ్ళాడు. లండన్కి వెళ్ళి చదవడం జరిగింది. చదువు అభ్యసన పూర్తయిన తర్వాత భారతదేశానికి తిరిగి వచ్చి భారత స్వతంత్ర స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. చాలా ఉద్యమాల్లో పాల్గొన్నాడు. చాలా ఉద్యమాల్లో పాల్గొని మనకు స్వతంత్రాన్ని తెచ్చిపెట్టాడు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తారీఖు మన స్వతంత్రం వచ్చింది. స్వతంత్ర అనంతరము మనకు మొట్టమొదట ప్రధానమంత్రిగా మన పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ఎన్నికవడం జరిగింది. అప్పటి నుంచి పంతొమ్మిది వందల అరవై నాలుగు మే ఎన్నో తారీఖు సార్ మే ఇరవై ఏడో తారీఖున మరణించారు.
ఇరవై ఏడు.
ఈయన కుమార్తె కూడా ఇందిరాగాంధీ మన మహిళ భారతదేశ మొదటి మహిళా ప్రధానమంత్రి కావడం జరిగింది. ఈ విధంగా భారతదేశానికి ఎన్నో సేవలు చేశాడు. ఆ సేవల్లో మనకు ఎక్కువగా గుర్తింపు పొందింది ఏంటంటే మనకు భారతదేశం ఏర్పడిన తర్వాత పంచవర్ష ప్రణాళికలను ప్రవేశపెట్టాడు. ఈ పంచవర్ష ప్రణాళికల్లో ఒక్కొక్క ప్రణాళికలో ఒక్కొక్క రంగానికి అభివృద్ధి చేయడం జరిగింది. మొదటి ప్రణాళికలో వ్యవసాయ రంగము, రెండవ ప్రణాళికలో పారిశ్రామిక రంగము. ఈ విధంగా భారతదేశాన్ని వ్యవసాయ దేశం నుండి పారిశ్రామిక దేశంగా మార్పు తీసుకురావడం ఈయన కాలం నుంచే బాగా డెవలప్ చేయడం జరిగింది. మరి ఇంత చక్కగా మన భారతదేశానికి అభివృద్ధి చేశాడు. ఆ తర్వాత ఈయనకి పిల్లలంటే చాలా ఇష్టము.
ఇష్టంగా.
అందుకని ఈయన జన్మదినోత్సవం రోజున రోజున పిల్లల దినోత్సవం జరపడం అంటే బాల బాల బాలబాలికల దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఆయన హృదయం మంద ఎప్పుడు ఈ పిల్లల పువ్వులాగా భావించి హృదయం మంద గులాబీ పువ్వు పెట్టుకోవడం జరుగుతుంది. ఓకే.
Okay sir.
పిల్లలందరూ మరి మనం మన జాతీయ నాయకులను ఆదర్శంగా తీసుకొని వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తూ వాళ్ళలాగా మీరందరూ అభివృద్ధి సాధిస్తారని, మంచి భవిష్యత్తు సాధిస్తారని ఆశిస్తున్నాను. అలాగే మనలో ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ అట్టడుగు స్థాయి నుంచి పైకి వచ్చిన వాళ్ళు. మరి అలాగే మీలో కూడా ఎంతోమంది పిల్లలు మరి మంచి ఉన్నత స్థితికి చేరతారని ఆశిస్తున్నాను.